హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో మీ అందరి కోసం మళ్ళీ నేను శ్రీరామ్ ఆటో మాల్కి అయితే వచ్చాను. సో ఈ నెల ఇరవై ఐదవ తేదీ టూ వీలర్ యాక్సిడెంట్ జరగబోతుంది. సో డేట్ అయితే కన్ఫామ్ అయిందండి. సో ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. టూ వీలర్ సంబంధించిన యాక్సిడెంట్ అయితే జరగబోతుందండి. సో ఎవరైతే తక్కువ ధరలో బడ్జెట్లో ఇరవై వేల నుంచి ముప్పై వేల నుంచి ఒక మంచి బండి కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ నేమ్ కూడా తొందరలో మార్చబోతున్నాము, చాలా యూనిక్గా ఉండబోతుంది. ఓకేనా, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా అడ్రస్ చెప్పాలి. అడ్రస్ వచ్చేసి అనంతపురంలోని గుత్తి రోడ్లోంచి ఇట్లా లోపలి లాగానే నయారా పెట్రోల్ బంక్ వస్తుంది. సో నయారా పెట్రోల్ బంక్ నుంచి రైట్ సైడ్ తీసుకోగానే మనకు Shriram automall ఉంటుంది. ఇక్కడ చూడండి, బోర్డు వేశారు Shriram automall అని చెప్పేసి. సో ఇక్కడ మనం రైట్ తిరగాలి. అలాగే మీకు ముందర వచ్చేసి తడికలేరు బ్రిడ్జ్ ఉంటుంది. ఆ ముందర కనిపించేంత తడికలేరు బ్రిడ్జ్ అనమాట. సో ఇక్కడ రైట్ తీసుకుంటే ఇదే అనమాట Shriram automall. అక్కడ కనిపిస్తుంది చూడండి Shriram automall, అదేనమాట. లోపలికి వెళ్దాం పదండి. హాయ్ అండి, welcome back to our channel. ఈ నెల ఇరవై ఐదవ తేదీ మన అనంతపురంలోని శ్రీరామ్ ఆటోమాల్లో బైక్ బైక్ సంబంధించిన టూ వీలర్ యాక్షన్ అయితే జరగబోతుందండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ నెల ఇరవై తేదీ మార్నింగ్ అయితే వచ్చేయండి. వచ్చినప్పుడు ఆధార్ కార్డు, పాన్ కార్డు తెచ్చుకోండి. మరియు పదివేల నూట ఇరవై రూపాయలు టోకెన్ అమౌంట్ తెచ్చుకోండి. సో మీకు చూసినట్టయితే బైక్స్ అన్ని చాలా ఉన్నాయండి. ఈసారి చాలా మంచి మంచి బైక్స్ వచ్చాయండి. Pulsar one twenty five, Pulsar one fifty, అలాగే మనకు జిక్సర్, అలాగే స్కూటీలు ఉన్నాయి, ఫ్యాషన్, యాక్సెస్ ఉన్నాయి. సో ఇంకా మంచి మంచి బైక్స్ అయితే ఉన్నాయి. స్ప్లెండర్కి సంబంధించిన బైక్స్ కూడా ఉన్నాయి. సో ఈ బైక్స్ అన్ని కూడా వచ్చే మంగళవారము వేలంపాట్లు అయితే వేలం పాటలు అయితే వేయడం జరుగుతుంది. సో మీరు కనుక ఈ బైక్స్ తీసుకోవాలనుకుంటే తెలుసు కదా, అమౌంట్ పదివేల నూట ఇరవై రూపాయలు, ఆధార్ కార్డు, పాన్ కార్డు తెచ్చుకోవాలి. సో అలాగే మీరు మీరు వేలంపాట పాడారనుకోండి, మీకు మరుసటి రోజు వచ్చి మీరు బైక్ తీసుకెళ్ళచ్చు మిగతా అమౌంట్ కట్టేసి. లేదు మాకు మేము పాడలేదంటే మీకు వన్ ట్వంటీ రూపీస్ పట్టుకొని మీకు మిగతా అమౌంట్ రిటర్న్ ఇస్తారు. సో దానికైతే గ్యారంటీ, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ చూడండి, సూపర్ సూపర్ బైక్ ఉంది, Pulsar one twenty five. So ఇవన్నీ కూడా మంచి కండిషన్లో, యాజ్ it is కండిషన్లో ఉంటాయండి. దీనికి కొన్ని దానికి ఆర్సీ ఉంటాయి, కొన్ని దానికి ఆర్సీ ఉండవు. మీకు ముందే చెప్తారు ఆర్సీ ఉన్నది లేనిది. సో బుక్లెట్లో మీకు కనిపిస్తుంది. అలాగే పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ చూడండి, ఆరెంజ్ కలరు బైక్ అయితే చాలా బాగుంది. ఇది ఇది మీకు కొత్తది అంటే చాలా అవుతుంది, కానీ ఇక్కడ మీకు బెస్ట్ ప్రైస్లోనే వస్తుంది. ఎగ్జాంపుల్, నేను గత నెల Suzuki Access one twenty five sixty five thousand కొన్నాను. సో చాలా మంచి రేటుకి అయితే పలికిందండి. బయట నేను అడిగాను సెవెంటీ ఫైవ్ ఎయిటీ థౌసండ్ అని చెప్పారు. సో అందుకని చెప్పేసి ఇక్కడ బైక్స్ తీసుకుంటే మీకు చాలా బాగుంటుందండి. ఏమంటే వీళ్ళు ప్రతి ఒక్క బైక్ ఎన్ఓసి అయితే కంపల్సరీగా ఇస్తారు. సో ఆర్సీ ఉన్నది లేనిది మనం ముందే చూసుకోవాలి. సో ఇక్కడ చూడండి, స్కూటీలు అయితే ఉన్నాయి మంచి మంచివి. Suzuki Access one twenty five, so blue కలర్లో ఉంది. ఇది కూడా చాలా బాగుంది. అంటే కొంచెం యాక్సిడెంట్ అయితే బండి, సో అది కూడా మీరు మెన్షన్ చేసుకోవాలి. సో మిగతా వచ్చేసి అదర్వైజ్ బాగున్నాయి బైక్స్ అన్ని. ఇక్కడ మనకు వచ్చేసి స్ప్లెండర్ ప్లస్ ఉంది, కొత్త model, twenty twenty four model. అలాగే ఎక్సెల్ హెవీ డ్యూటీ ఉన్నాయండి. సో ఏమైనా రైతులకు కానీ ఫార్మర్స్ కానీ పల్లెల్లో వరిగడ్డి దానికి చాలా బాగుంటుంది. సో చాలామంది అడిగారు ఎక్సెల్ ఉన్నాయని చెప్పేసి, సో ఇదైతే ఉందండి. అలాగే సిడి హండ్రెడ్ ఉంది, హెచ్ఎఫ్ డీలక్స్.
అలాగే పల్సర్ ఉన్నాయి, అలాగే చాలా చాలా బైక్స్ ఉన్నాయండి. అండ్ ప్లాటినా ఉన్నాయి. సో ఇక్కడ కొన్ని పాత మోడల్కి సంబంధించిన బైక్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇవి కొంచెం మనకు మంచి తక్కువ ధరలోనే వచ్చేస్తాయి, కొంచెం మనం ఖర్చు పెట్టుకొని చేసుకుంటే బాగుంటాయి. సో అలాగే సూపర్ సూపర్ బైక్స్ ఉన్నాయండి. ఇవే కాకుండా బైక్స్తో పాటు ఫోర్ వీలర్స్ కూడా వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. బొలేరోలు కానీ, కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ, ఐచర్లు, జేసీబీలు. సో మీరు కనుక ఇవన్నీ తీసుకోవాలనుకుంటే మీరు ఒక్క టోకెన్తో రెండు మూడైనా బైకులు పాడుకోవచ్చు అండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ నెల ఇరవై ఐదో తేదీ మార్నింగ్ పది గంటల నుంచి టోకెన్లు ఇవ్వడం అయితే స్టార్ట్ అవుతుంది. సో మధ్యాహ్నం నుంచి వేలంపాట జరుగుతుంది. సో ఇవన్నీ బైక్స్ ఉన్నాయి. సో ఇందులో మీరు ఏది తీసుకోవాలంటే తీసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. అడ్రస్ తెలుసుకోదండి, అనంతపురము గుత్తి రోడ్లో ఉంటుంది Shriram automall. మీకు Nayara petrol bunk back side వస్తుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.